ముప్పై ఏడో డివిజన్లో రెండు కోట్ల ఇరవై లక్షలతో నిర్మించే CC డ్రైన్లు, బీటీ రోడ్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు.
ముప్పై ఏడవ డివిజన్లో రెండు కోట్ల ఇరవై లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి శంకుస్థాపన చేశామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గత పాలకులు కొన్ని చోట్ల రోడ్లు వేసి సీసీ డ్రైన్లు ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తుందని చెప్పారు. అందుకే పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైన అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బాబు, కసుకుర్తి హనుమంతరావు, పేరయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు కొరిటపాడు మెయిన్ రోడ్లో ఎల్వీఆర్ క్లబ్ ఆపోజిట్లో ఉన్న చంద్రమౌళి నగర్ జీరో లైన్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఇదే డివిజన్లో ముప్పై ఏడో డివిజన్లో రామన్నపేట ఏరియాలో కూడా దాదాపుగా అటు రామన్నపేట ఏరియా ఇటు చంద్రమౌళి నగర్ మొత్తంగా రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. సీసీ డ్రైన్స్ అదేవిధంగా కల్వర్ట్స్ వేసుకోవడం జరిగింది. మరి రీసెంట్గానే దానికి రోడ్లు వేసుకున్న క్రమంలో డ్రైన్స్ లేకుండానే అదివరకు వర్క్స్ చేపట్టిన పరిస్థితి మనం కొన్ని ప్లేసుల్లో చూసిన పరిస్థితి ఉంది. అయితే రోడ్లు ఉన్నప్పటికీ డ్రైన్స్ లేని పరిస్థితిని గమనించి ఈరోజు ఈ డివిజన్లో వర్క్స్ పెట్టినప్పుడు కంప్లీట్ డ్రైన్స్కి అండ్ ఈ కల్వర్ట్స్కి దాదాపుగా రెండు కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలకి వర్క్ శాంక్షన్ అవ్వడం జరిగింది.